ఏలూరు జిల్లా కైకలూరు దానిగూడెం కాలనీలో జరిగిన దాడిని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ ఖండించారు. ప్రజాస్వామ్యంలో జీవించేందుకు ప్రతి ఒక్కరికి హక్కు ఉందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వంలో బలహీన కులాలపై జరుగుతున్న దాడులను ఖండించకపోవడం దారుణమని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి విచారణకు ఆదేశించాలని ఆయన డిమాండ్ చేశారు.
పెంచి పోషిస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి నేటి ఆంధ్రప్రదేశ్ పౌరులు తయారవుతున్నారనే దానికి విచారించవలసిన విషయం ఏర్పడుతుంది. మరి ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కులదాడులు జరుగుతున్నాయి అనడానికి ఏమాత్రం వెనకం చేయవలసిన అవసరం లేదని మరి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఈస్ట్ గోదావరిలో చూసుకున్నా నేడు ఏలూరు జిల్లా ప్రశాంతమైనటువంటి జిల్లా. ఈ జిల్లాలో ఇలాంటి కుల వివాదాలు తీసుకొస్తుంటూ బాధించదగ్గ విషయంగా తెలియజేస్తున్నాము. మరి దానగూడిలో జరిగినటువంటి ఏదైతే గొడవ ఉందో ఆ గొడవని త్వరగా పోలీసు వారు స్పందించారు. దాని వారికి తీవ్రంగా నష్టం జరిగినటువంటి వాళ్ళకి, వాళ్ళు ఏదైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగినటువంటి వాళ్ళ పట్ల పోలీసు వాళ్ళు స్పందించి మిగిలిన వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి మరి అధికారులు తెలియజేస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఈ జిల్లాలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి వాళ్ళు మరి షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు, అందులో ఏదైతే కుల సబ్ క్యాస్ట్ ఉన్నటువంటి మాలలు ఉన్నారో వాళ్ళు హైయెస్ట్ పాపులేషన్ ఉన్నారు ఈ యొక్క ఏలూరు జిల్లాలో. వివాదమైనటువంటి అంశాల మీద దయచేసి ఎవరు రావద్దు. ఎందుకంటే రాజ్యాంగం మనకి హక్కు ఇచ్చింది, ఆ హక్కుతో జీవించమని చెప్పి మరి ఆర్టికల్ 21 ప్రకారం కానివ్వండి, 14 ప్రకారం కానీ మనకి తెలియజేస్తుంది. ఒక మనిషి ఒక మనిషి మీద దాడి చేసే హక్కు ఎవరికి ఏదీ లేదనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.